Hi, hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకా టైం వచ్చేసి 10 గంటలు అయితే అవుతుందిలేండి. ఇంకా టీ అయిపోయింది. ఇంకా నాష్టా చేసేదే లేటు. నాష్టా ఏమనుకుంటున్నారా? రసము, అన్నము, కోసుది పల్యము, ఇంకా గోబీ చేస్తానులేండి మా అమ్మ, ఇంకా చపాతి. ఇంకా ఇన్నైతే చేస్తానంలేండి ఈ రోజైతే. ఇంకా మా అమ్మ అయితే గోబీ చేస్తాంది. నాకు కూడా తెలీదు ఎలా ఉంటుందేమో అని చెప్పేసి. ముందైతే తినింది ఎప్పుడో ఒకసారి, ఇంకా ఇప్పుడు మళ్ళీ చేస్తాంది. సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి గోబీ అయితే. చూపిస్తాను రండి రండి రండి. ఇంకా గోబీకి అయితే కలిపేసి పెట్టేసుకున్నాను. దీంట్లో వచ్చేసి కోసు, ఒక హాఫ్ కప్పు మైదా పిండి, ఒక కొంచెము కార్న్ఫ్లవర్, కొంచెం ఉప్పు, కొంచెం కలర్, అంతే అండి. ఇంకా వేసి బాగా అయితే కలుపుకున్నాను. ఇలా కలపాలంట బాగా. ఇంకో వైపు వచ్చేసి నూనె అయితే పెట్టిందండి. ఇలా చేసుకొని ఇలా ఒక కొంచెం కొంచెమే వేయాలి దాంట్లో ఉండల్లాగా. ఇంకా వేసి మళ్ళీ బాగా ఫ్రై చేసుకొనేసి ఇంకా టమోటోది అది చేసుకొని వెళ్ళాలండి. దాన్ని చూపిస్తాను చేసేటప్పుడు అయితే. ఇంకా రసం కూడా చేస్తాను మా అమ్మ అయితే. అయిపోయిందా రసము? రసం అయితే అయిపోయింది. ఇంకా నూనె అయితే పెట్టింది. ఒకవైపు అయితే రసం అయిపోయింది, కోస్తది పళ్ళెం కూడా అయిపోయింది కుక్కర్లో. ఇంకా గోబీని ఇంకా అన్నం అయితే చేయాలండి. గోబీకి అయితే కలిపేసి పెట్టేసుకున్నాను. ఇంకా నూనెలో అయితే వేసేది లేండి. నూనె అయితే ఉడికైనాక ఇంకా వేసేదే. ఇంకా ఎలా ఇలా చిన్న చిన్న ఉండల్లాగా వేసుకోవాలి. बस.
डाल इधर साइड में भी।
గోబీకి అయితే వేస్తాను మా అమ్మ.
బయట అయితే 50 రూపాయలు ఒక ప్లేట్. ఒకరు కూడా ఒకరికి చాలా సరిపోయింది.
ఇది వచ్చేసి రెండో ట్రిప్ వేస్తుంది. ఒకో ట్రిప్ అయిపోయా, ఒక ట్రిప్. ఇంకా ఇది వచ్చేసి టమాటాది ఇచ్చేయాలా గొజ్జు చేసుకొని, అది చూపిస్తాను మీకు. ఇంకా ఇది వచ్చేసి చూడండి, నిన్న అయితే పొద్దున్నే నానబెట్టింది. ఇంకా అంతా నీళ్ళంతా తీయేసింది. దేనికి ఇది?
అది అత్రాసులకి.
అత్రాసులు అంట అండి, అత్రాసులు.
నెక్స్ట్ వీడియోలో.
నెక్స్ట్ వీడియో వస్తుంది అత్రాసులంట. ఎలా చేస్తారు నాకు కూడా తెలీదు. నేను ఎప్పుడు తిన్నాను, మా అమ్మ అయితే ఒకసారి కూడా చేయలేదు ఇంట్లో అయితే. ఇదే ఫస్ట్ చేస్తా ఉండేది మా అమ్మ అయితే. ఎలా చేస్తుందేమో నాకు కూడా తెలీదు, చూద్దాం ఎలా చేస్తుందో. అదైతే నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, చూసేయండి. ప్రస్తుతానికైతే గోబీ అయితే రెడీ అవుతుంది. ఇంకా అంతవరకు నేను ఎర్రగడ్డలు టమాటాలు ఉంటాయి కదా పేస్ట్ చేసుకునేకి, ఇంకా అదైతే కోసుకొని అయితే పెట్టేసుకుంటాను. మిక్సీ కూడా వేయాలి. ఇంకా అయిపోయింది, ఫ్రై అయితే చేసుకొనేస్తున్నాము గోబీ అయితే. ఇంకా పేస్ట్ అయితే టమాటో పేస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా మా అమ్మ అయితే ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, ఇంకా టమోటో, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చేసుకుంటాం.
ఏం చేస్తున్నామండి, ఇట్లా కరకరలాడాలి. శబ్దం వస్తుందా మీకు? ఇలా ఇలా కరకరలాడేగంట వేయించుకొనాలి. మళ్ళా 3 టమాటాలు పేస్ట్ చేసి పెట్టుకున్నామండి. ఎర్రగుండే పండు టమాటాలు తీసుకొనాలా, 3 టమాటాలు పేస్ట్ చేసి పెట్టుకున్నాము. ఇంకా ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు, కొద్దిగా కొత్తిమీర, ఒక సగము నిమ్మకాయ, మళ్ళా పసుపు, కారం పొడి, ధనియాల పొడి వేయాలండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఇంకేం అవసరం లేదు, ఇంతే చాలు. Soya sauce, chilli sauce, tomato sauce ఉంటే వేసుకోండి. అంటే మా దగ్గర లేదు అని కాదు, నేను వేస్తా లేదు. ఇవే దీంట్లోనే బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది, అవేం అవసరం లేదు.
ఇంకా ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి అయితే పెట్టుకొని దాంట్లో అయితే నూనె వేసినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలను పచ్చిమిరకాయలు అయితే వేసుకొనేసి అలాగే కొంచెం ఉప్పు వేసుకొనేసి ఫ్రై అయితే చేసుకోవాలండి. ఎర్రగా అయ్యే వరకు అయితే చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఇంకా బాగా పచ్చి వాసన అంతా బాగా పోయే వరకు బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా నేను కాదులేండి చేస్తా ఉండేది, మా అమ్మ అయితే చేస్తూ ఉండేది, నాకైతే రాదు. ఇంకా మా అమ్మ అయితే చెప్పిస్తుంది ఇట్లా చేయాలి అట్లా చేయాలని చెప్పేసి ఇంకా మా అమ్మ అయితే చెప్పిస్తానులేండి. ఇంకా కొత్తిమీర కూడా కోసుకొని అయితే పెట్టేసుకున్నాం కదా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసినాక బాగా ఫ్రై చేసుకొని ముందుగా టమాటా పేస్ట్ అయితే మిక్సీకి వేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన అంతా బాగా పోవాలి టమాటాది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అది వేసినాం కదా, అంతా బాగా ఫ్రై కావాలండి. ఇంకా బాగా 2 నిమిషాలు ఫ్రై అయినాక కారం పొడి, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి అయితే వేసుకోవాలి. వేసినాక బాగా ఫ్రై చేసుకోవాలి.
ఆ తర్వాత కొంచెం అండి, కొంచెం అంటే కొంచెం నీళ్ళు వేసుకొని, ఇంకా ఎక్కువ కూడా కాదు, అది గట్టిగానే ఉండాలి, నీళ్ళు నీళ్ళుగా అయితే ఉండకూడదు, గట్టిగానే ఉండాలి. నీళ్ళు వేసుకునేసి అలాగే కొంచెం నిమ్మకాయ, అర్ధం నిమ్మకాయలండి, అర్ధం నిమ్మకాయ అయితే పిండుకోవాలి. ఆ తర్వాత మనమైతే ఫస్ట్ అయితే ఉప్పు వేస్తున్నాము, ఇప్పుడైతే తగ్గింటుంది కొంచెము, ఇంకా వేసుకోవాలి, కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి, చూసుకొని అయితే వేసుకోవాలండి ఉప్పు అయితే. ఇంకా బాగా అయితే ఫ్రై కావాలి అది. ఇంకా బాగా ఫ్రై అయినాక ముందుగా అయితే మనము ఫ్రై చేసి పెట్టుకున్న గోబీది అయితే వేసుకోవాలండి. కోస్ది ముందుగా అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకోవాలి. బాగా వేసుకొని కలపాలి.
అంత
నీళ్ళుగానే ఉండకూడదండి, కొంచెం ఒక చిన్న గ్లాస్లో కొంచెం అంతా నీళ్ళు అయితే వేసుకోవాలండి, ఎక్కువ కూడా కాదు, గట్టిగానే ఉండాలి, నీళ్ళు నీళ్ళుగా అయితే ఉండకూడదు. ఇంకా బాగా అయితే కలుపుకోవాలి ఒకసారి. చాలా రోజులు అయిపోయా ఇంట్లో చేసుకొని తిని గోబీ అయితే. బయట అయితే తిన్నాము, ఇంట్లో అయితే చేసుకొని అయితే తినలేదు. పోయినసారి ఎప్పుడో చేసుకొని అయితే తినలేండి, ఇంకా ఎప్పుడైతే చేసుకొని అయితే తింటున్నాము. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేస్తే ఇంకా అంతేనండి, మన వేడి వేడి గోబీ మంచూరియన్ అయితే రెడీ అయిపోయింది ఇంట్లో చేసింది అయితే. మీరు ఒకసారి అయితే తప్పక ట్రై చేయండి అబ్బా, సూపర్ అంటే సూపర్గా ఉండే గోబీ మంచూరియన్ అయితే. ఇంకా మా అమ్మ అయితే ప్లేట్లో అయితే వేస్తుంది తినేకైతే. అయితే రెడీ అయిపోయింది వేడి వేడి గోబీ, టేస్టీ టేస్టీ గోబీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూస్తాను ఒకసారి. సూపర్గా ఉంది, పుల్ల పుల్లగా నిమ్మకాయ వేసినాం కదా, కారం కారంగా అయితే సూపర్గా ఉంది. మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి అబ్బా, సూపర్గా ఉంది టేస్ట్ అయితే. చూడండి, చాలా రోజులు అయిపోయా గోబీ చేసి, అందుకని ఇప్పుడైతే చేసిందిలేండి మా అమ్మ అయితే. సూపర్ అంటే సూపర్గా ఉంది. తినేసినాకైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, రండబ్బా తిందాము.
Much, much later.
ఇంకా గోబీ మంచూరియా అయితే తినేస్తున్నాము. సౌండ్ కమ్రాక్లో అయితే. ఇంకా గోబీ మంచూరియా అయితే తినేస్తున్నాము. చూస్తున్నారు కదా ఎంత సూపర్గా ఉండే అబ్బా, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండే. మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి. ఇంకా మా ఆయన కూడా వచ్చేస్తున్నాడు, పని లేదని చెప్పేసి వచ్చేస్తున్నాడు మా ఆయన కూడా. ఇద్దరు చూడండి ఏం పీకులు ఆడుతున్నారు ఫోన్కి. దేవా జిజి. ఇంకా ఫోన్ అయితే నేను ఎత్తుకున్నాను కదా ఇది, ఇంకా ఇద్దరు పీకులాడుతున్నారు. ఇది ఉంటే ఒకరు అది ఒకరు ఇది ఎత్తుకుంటారు. ఇంకా పీకులాడుతున్నారు చూడండి ఇద్దరును. దేయాలో.
ఇంకా మా ఆయన అయితే వచ్చేస్తున్నాడు పని లేదని చెప్పేసి. ఇంకా పనిష్మెంట్ ఇవ్వాలండి, అది నాకు కూడా అర్థమవుతలేదు ఏం పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పేసి. మీకు ఏమైనా తెలిసి ఉంటే, మీకు ఏమైనా ఐడియా వస్తే ఒకసారి కామెంట్ చేయండి, తప్పకుండా నేనైతే చేస్తాను. హాయ్, పనిష్మెంట్ రెడీ ఉన్నావా? యుద్ధానికి సిద్ధంగా ఉన్నావా? ఎలా? ఇంకా నాకు కూడా ఐడియా వస్తలేదు ఏమి ఇవ్వాలి అని చెప్పేసి. మీకు ఏమైనా తెలిసింటే ప్లీజ్ ప్లీజ్ తప్పకుండా ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇంకా మా ఆయనకి చదివేది రాదులేండి, ఇంకా కామెంట్ పెట్టినా కూడా మీరు ఇంకా చదివేది అయితే రాదు మా ఆయనకి. ఇంకా నేనే చూసుకొని చేస్తాను. నాకేమన్నా ఐడియా వస్తే కూడా మీకు చెప్తానండి, మీకు అవ్వ చూపిస్తాను పనిష్మెంట్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా ఇలా ఈటింగ్ ఛాలెంజ్ ఏమైనా చేయాలంటే చెప్పండి, అలాగే ఏమన్నా బిర్యానీది అట్లా ఇట్లా ఏమన్నా చేయాలంటే చెప్పండి, నేను ఖచ్చితంగా అయితే చేస్తాను. ఇంకా పానీపూరిది వ్లాగ్ నచ్చిందో లేదో కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా పొద్దునైతే చేసింది కదా అన్నము, రసము, చపాతి, ఇంకా ఇది గోబీ మంచూరియా అంతా అదే ఉంది. ఇంకా మధ్యాహ్నం కూడా అదే తినేసేది. చూడండి ఏం చూపిస్తున్నాడు పిల్లోనికి, ఫోన్ అడుగుతున్నాడు అని. చుప్కే హోజీ ఫోన్ అడుగుతున్నాడు అని చెప్పేసి దయాలది చూపిస్తున్నాడు చూడండి మా హీరో. ఫోన్ దేరేని తుజే.
दरअसल आज हम बात कर रहे हैं बच्चे के बारे में। कहा जाता है कि बच्चे की मौत पेट में या जन्म के बाद 8 साल की उम्र से पहले हो जाती है।
ఏమన్నా చెప్పండి ప్లీజ్, నేనైతే చేస్తాను. నాకు కూడా ఐడియా అయితే దొరుకుతలేదు, ఐడియా వస్తే ఖచ్చితంగా చేస్తాను నేనైతే. మా ఆయన పైన పనిష్మెంట్ అయితే ఇస్తాను మా ఆయనకి. ఈరోజు కూడా డైలీ రొటీన్ వ్లాగే, చాలా రోజులు అయిపోయాయి కదా వ్లాగ్ తీసి, అందుకని తీస్తున్నాను. ఫుల్ వీడియో అయితే పెట్టలేదు కదా, అందుకని ఇప్పుడైతే తీస్తున్నాను. షార్ట్ అయితే తీస్తున్నాను, ఒక మూడు నాలుగేమో తీస్తున్నాను. అందుకే ఈరోజు చేద్దామని వ్లాగ్ అని చెప్పేసి ఇంకా వ్లాగ్ అయితే చేస్తున్నాను లేండి. ఇంకా అరిసెలది కూడా వ్లాగ్ వస్తుంది, అదైతే నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది, చూసేయండి. మా అమ్మ అయితే ఇంకా అంతా ప్రిపేర్ చేసుకుంటుంది అరిసెలకైతే, అది కూడా వ్లాగ్ అయితే వస్తుంది, ఎలా చేసేది ఏమని చెప్పేసి అది కూడా చూసేయండి ఒకసారి. ఇంకా ఈ వీడియో క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను, చిన్నదే వీడియో, ఇంకేం చూపించేది మీకు, డైలీ ఉండేదే కదా, డైలీ రొటీన్లోకి సామాన్లు జోడిపించేది, వంట చేసేది అదే ఉండేది. ఇంకా ఈరోజు ఏమి చేయకుండా ఏమి చూపించకుండా మీకు ఇంతవరకు ఫినిష్ చేయాలని అనుకుంటున్నాను, క్లోజ్ చేయాలని చెప్పేసి ఇంకా ఇంతవరకు అయితే క్లోజ్ చేస్తున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. Thank you for watching. Bye అందరికీ. ఇంకా నెక్స్ట్ వ్లాగ్ అయితే వచ్చేస్తుంది, చూసేయండి. బాయ్ బాయ్ అందరికీ.